నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, హిందువుల పండగలన్నీ కూడా Tholi ekadashi రోజు నుంచి అన్ని పర్వదినాలు కూడా మొదలవుతాయి. వరుసగా వినాయక చవితి, వరలక్ష్మి వ్రతము, దీపావళి, ఇలా Tholi ekadashi రోజు నుంచి అంటే ఈ పండగ నుంచి మనకు మొదలవుతాయి. ఈ పండుగ విశిష్టత, పూజా విధానము, ఉపవాసాన్ని ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలతో ఈరోజు వీడియో ఉంటుందండి. మరి మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, కనీసం చూసేవారు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కానివారు, కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ప్రయత్నించేయండి. మీకు వచ్చిన ఫలితాన్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ అయ్యి నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఏడాది మొత్తం కూడా ఒక 24 ఏకాదశులు వస్తాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని Tholi ekadashi అంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తాడు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మేలుకుంటాడు ఆయన. ఈ 4 నెలలను చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ 4 నెలల పాటు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తిగా ఉండి పౌర్ణమి రోజున తిరిగి వస్తాడని మన పురాణాల్లో అయితే వివరించబడింది. సరేనండి, ఇక పూజా విధానాన్ని ఏ రకంగా చేయాలనేది చూసేద్దాం. Tholi ekadashi ముందు రోజు నుంచి వచ్చే దశమి నుంచి సూర్యాస్తమయం నుండి ఉపవాస దీక్ష అనేది ప్రారంభించాలి. అన్నం తినడం అలాంటివి చేయకూడదు. పాలు, పండ్లను తీసుకోవచ్చు. మనం పడుకునే ప్రదేశం అనేది చాలా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అలానే ఆ రోజున రాత్రి బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి. ఉదయాన్నే లేచి అంటే ఏకాదశి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసుకుని పీట అనేది వేయాలి. మీరు ప్రతిరోజు పూజ ఎక్కడ చేస్తారో అక్కడే చేసుకోవచ్చు. లేదంటే ఈశాన్య దిశలో చేస్తే ఎక్కువ ప్రతిఫలం ఉంటుందండి. మీరు పీట వేసి చక్కగా పసుపు కుంకాలు ముగ్గులు పెట్టుకుని పసుపు పచ్చని వస్త్రాన్ని పరిచి దాని మీద లక్ష్మీ సమేత నారాయణుడు పటం కానీ లేదంటే వెంకటేశ్వర స్వామివారి యొక్క ఫోటో కానీ పెట్టుకుని గంధం కుంకుమలతో అలంకరించుకోవాలి. లేదంటే విగ్రహాలు ఉన్నవారనుకోండి, విగ్రహాలనైనా సరే చక్కగా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఆ విధంగా పూలతో అలంకరించాలి. ఇక మామిడాకులు ఉన్నా కానీ వాటితో కూడా అలంకరించుకోవచ్చండి ఈ పూజలో భాగంగా. ఇలా చేసుకున్న తర్వాత గణపతికి పూజ చేయాలి కాబట్టి గణపతి విగ్రహాన్ని పెట్టుకోండి. లేదంటే పసుపు గణపతిని తయారు చేసి పూజలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు.
ఇక దీపపు కుందులు అనేటివి పెట్టుకొని దానిలో 5 ఒత్తులు విడివిడిగా కానీ లేదంటే కలిపి కానీ వేసుకోవచ్చు. ఎలా అయినా సరే వేసుకోవచ్చండి. లేదంటే వెంకటేశ్వర స్వామి వారికి 7 ఒత్తులతో దీపారాధన చేస్తారు కదా, అలా 7 ఒత్తులతో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇక ఈ పూజలో భాగంగా పిండి దీపారాధన చేసుకోండి, చాలా విశేషమైంది. అంటే మీరు బియ్యం పిండి తీసుకుని దాంట్లో కాస్త బెల్లం ముక్క, కాస్త పాలు కలిపి ఒక 2 ప్రమిదలుగా చేసుకుని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని 5 ఒత్తుల్ని ఒకటిగా వేసి వెలిగించుకోవాలి. ఈ దీపాలు వెలిగించేటప్పుడు అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. వెలిగించిన తర్వాత దీపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత పూలు పెట్టుకోవాలండి. ఇక ఏ పూజ చేసినా కానీ మంగళహారతి అనేది తప్పకుండా ఇవ్వాలి. తర్వాత కలశ చెంబును ఏర్పాటు చేసుకోవాలి. కలశం పెట్టే ఆచారం ఉన్నవారు ఏర్పాటు చేసుకుంటారు ఏకాదశి రోజున. కలశం పెట్టాలనుకుంటే కలశం కూడా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద కోరికలు నెరవేరాలి అని కోరుకునేవారు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి భక్తి శ్రద్ధలతో ముడుపు కట్టినట్లయితే ఈ రోజున తప్పకుండా ఆ కోరికలు నెరవేరుతాయి. ఇక ఆ కోరిక నెరవేరిన తర్వాత ముడుపుని మీరు ఎక్కడ సమర్పిస్తారని మొక్కుకున్నారో అక్కడ సమర్పించండి. ఈ ముడుపుని ఏ రకంగా కట్టాలన్న విషయం మీద కూడా నేను ముందు వీడియోలో మనం చెప్పుకునే ఉన్నాం కదండి. మీకు టైం కుదిరినప్పుడు చూడని వారు ఒకసారి వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఎందుకంటే ఎలా చేయాలనేది ఇక్కడ చూపిస్తే వీడియో కాస్త లెంత్ అయిపోతుంది కాబట్టి నేను సెపరేట్గా పెట్టడం అనేది జరిగిందండి. మీకు కుదిరినప్పుడు ఒకసారి వెళ్ళి చూడండి. ఇక ఈ Tholi ekadashi రోజున విష్ణుమూర్తిని చక్కగా పసుపు పూలతో అలంకరించండి. చామంతి పూలతో కానీ లేదంటే సువాసన కలిగిన పూలతో ఆయన్ని అలంకరించండి. విష్ణుమూర్తి వారికి ఎంతో ఇష్టమైన తులసి మాలను ఈరోజు సమర్పించడానికి తప్పకుండా చూడండి. ఇంకా ఈ రోజున తులసి మాతకు దీపారాధన చేయండి. అలానే తులసి మాత దగ్గర ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మనకి అనేక ప్రయోజనాలు కలుగుతాయి ఏంటి, ఇవన్నీ కూడా నేను ముందు వీడియోలో చెప్పానండి. ఆ పరిహారాల నుంచి ఏదో ఒక పరిహారాన్ని మీరు ఎంచుకొని ఈ Tholi ekadashi రోజున తప్పకుండా చేసుకోండి. మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక స్వామివారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు ఆ తులసిని పెడుతూ పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇక ధూప దీప నైవేద్యాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ Tholi ekadashi రోజున తప్పకుండా నైవేద్యం కింద పేలాల పిండిని సమర్పించండి. ఈ Tholi ekadashi రోజున సమర్పించి తప్పనిసరిగా అందరూ కూడా తీసుకోవాలి. ఈ పేలాల పిండిని ఏ రకంగా చేసుకోవాలనేది కూడా లాస్ట్ ఇయర్ ఒక వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. చూడని వారు ఎవరైనా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి, లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ ఇస్తాను, చూడండి. ఇక తర్వాత గణపతిని ఆహ్వానించి పసుపు కుంకాలు ఇచ్చిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కానీ లేదా విష్ణుమూర్తి వారిని కానీ చక్కగా పూజ చేసుకుని వారికి లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తోత్ర శతనామావళి కూడా చదువుకోండి. ఇంకా విష్ణు సహస్రనామాన్ని కూడా చదవండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టమైన కనకధార స్తోత్రాన్ని కూడా పారాయణం చేయాలి ఈ రోజున. అలా చేయడం వల్ల ఇంటిలో అష్టైశ్వర్యాలకు ఎలాంటి లోటు ఉండదు.
ముందు వీడియోలో కనకధార పూజ గురించి కూడా మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాము. అలా మీరు లక్ష్మీనారాయణలకు ఎంతో ఇష్టమైన పూలతో పూజించడము, తులసితో అష్టోత్తర శతనామావళి పూజ చేసినా కానీ చాలా చాలా మంచిదండి. ఇద్దరికీ కూడా ధూపం దీపం చూపెట్టిన తర్వాత నైవేద్యాన్ని కూడా చూపించండి. ఇక్కడ మంగళహారతి పాట పాడుకుంటే చాలా మంచిదండి. తర్వాత మీరు కొబ్బరికాయను స్వామివారికి సమర్పించాలి. Tholi ekadashi రోజున తప్పకుండా పేలాల పిండిని సమర్పించండి. అసలు ఈ పేలాల పిండిని ఎందుకు సమర్పించాలంటే పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమని, అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను పండగ రోజున మనం గుర్తు చేసుకోవడం అనేది మన యొక్క బాధ్యత కదండి. అలానే వాతావరణంలో వచ్చే మార్పుని, కాలాన్ని బట్టి కూడా మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు మొదలైన కాలంలో ఉష్ణోగ్రతలు అనేటివి ఒక్కసారిగా పడిపోతాయి. ఆ సమయంలో మనం వీటిని తీసుకోవడం వల్ల శరీరానికి వేడి చేస్తుంది. ఈ రోజున ఆలయంలో ఇచ్చినా లేదంటే ఇంట్లో చేసుకున్నా కానీ తప్పకుండా పేలాల పిండిని తీసుకోండి. తర్వాత కర్పూర హారతి ఇచ్చి స్వామివారికి ఆ విధంగా చూపించిన తర్వాత ఇల్లంతా కూడా చూపించండి ఆ కర్పూర హారతిని. అలా చూపించడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీతో ఇల్లు ఉంటుందన్నమాట. ఇక స్వామివారి దగ్గర మంత్రపుష్పాన్ని పెట్టుకోండి. అసలు ఉపవాసం ఎలా ఉండాలనే మాటకొస్తే ఇక్కడ దశమి సాయంత్రం నుంచి మనం ఉపవాస దీక్షను ప్రారంభించాలి. పూజ అయిపోయిన తర్వాత ఉపవాస దీక్షలో భాగంగా ఎలాంటి ఆహార పదార్థాలు అంటే వండిన వాటిని తీసుకోకుండా మరుసటి రోజున ద్వాదశ సూర్యోదయం అయిన తర్వాత స్వామివారిని సేవించి అప్పుడు భోజనం చేయడం వల్ల ఉపవాస దీక్ష అనేది విరమించినట్లు అవుతుంది. అంటే దశమి సాయంత్రం నుంచి ద్వాదశి సూర్యోదయం వరకు ధాన్యాలు లాంటి వాటిని ఏవి కూడా తీసుకోకూడదు. ఇలా ఎక్కువసేపు ఉపవాస దీక్ష చేయలేని వారు ఈ పూజ చేసుకుని ఆ రోజున బియ్యం ధాన్యాలు తినకుండా ఉంటే సరిపోతుంది. ఉపవాస దీక్షను తీసుకునేవారనుకోండి పాలు పళ్ళను తీసుకోవచ్చు. మీ యొక్క ఆరోగ్యరీత్యా ఆరోగ్యం బాగోలేని వారు, శరీరం సహకరించిన వారు ఉపవాస దీక్ష ఉండడం అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళు పూజ చేసుకుని ఇక బియ్యంతో చేసిన ఏ పదార్థము తినకుండా ఉండాలి ఆ రోజున. ఇక మధ్యాహ్నం అనుకోండి పాలు పండ్లతో ఉన్న సాయంత్రం వేళ దీపారాధన చేసుకుని రాత్రిపూట జాగరణ చేయాలి. అంటే శివరాత్రికి జాగరణ ఏ రకంగా ఉంటామో అలానే ఏకాదశి ద్వాదశి మధ్యన జాగరణ ఉన్నట్లయితే చాలా మంచిదండి. ఎక్కువ ఫలితాలను అయితే చూస్తారు మీరు. మనకు నెలలో వచ్చే 2 ఏకాదశులు చొప్పున సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ఈ 24 ఏకాదశులు మీరు ఉండలేకపోయినా Tholi ekadashi రోజున కానీ ముక్కోటి ఏకాదశి రోజున కానీ ఉంటే మరింత విశేషమైన ఫలితాలు కలుగుతాయి. జాగరణ ఉండేవారు ఉండొచ్చు, లేదు ఉండలేమనేవారు ఆ రోజు రాత్రి పడుకొని ఉదయాన్నే లేచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ లేదా లక్ష్మీనారాయణ వారికి కానీ పూజ చేసుకోవాలి. ఇక నైవేద్యంగా ఏదైనా సమర్పించి ఉపవాస దీక్షను విరమించవచ్చు.
ద్వాదశి అయిపోయేలోపే మీరు తినాలి. ద్వాదశి అయిపోయిన తర్వాత తింటే కనుక పూజా ఫలితం అయితే ఉండదండి. మీరు ఒక మాటగా ఏకాదశి వ్రతం చేయాలనుకున్నారు కాబట్టి మీరు ఈ రకంగా ఉపవాసం చేసినట్లయితే యజ్ఞ యాగాదుల్లో పాలు పంచుకోవడము, తీర్థయాత్రలు చేయడం కంటే కూడా ఈ దీక్ష అనేది చాలా పవిత్రమైనదిగా చెప్తారు. ఈ రోజున ముడుపుకి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. ఎలా కట్టాలనేది కూడా ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం కాబట్టి తప్పకుండా మీరు ఒక కోరిక అనేది కోరుకుని ఈ Tholi ekadashi రోజున ఆ స్వామివారికి ముడుపు కట్టండి. మీ కోరికలన్నీ కూడా తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ Tholi ekadashi రోజున ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారని, ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీ అందరూ కూడా పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఎంతతో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.